శ్రీ జిల్లాలో జై యూనియన్ కార్యవర్గ సమావేశం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు సోమవారం శ్రీ సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం కుడిపల్లి గ్రామంలో ఉన్న సజ్జగంట రంగనాథ స్వామి దేవస్థానంలో సత్యసాయి జిల్లా కమిటీ అధ్యక్షులు కిష్టప్ప ఉపాధ్యక్షులు సేనా న్యూస్ ఎండి కడపల్లి శ్రీనివాసులు ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సభ్యులు జిల్లాలో జరుగుతున్న సమస్యల గురించి చర్చించి వారందరికీ యూనియన్ బలోపేతం కొరకు కృషి చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది అలాగే సభ్యులు కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది యూనియన్ కూడా మాకు అండగా ఉంటుంది కాబట్టి జై యూనియన్ ను ఇంకా బలోపేతం చేయడం కొరకు మావంతు మేము కృషి చేస్తామని శ్రీ సత్యసాయి జిల్లా సభ్యులు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో స్టేట్ ఉపాధ్యక్షులు మహేష్ స్టేట్ ఈసీ మెంబర్లు గో గోపాల్ అంజలి శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు పి కిష్టప్ప మరియు జిల్లా మహిళా అధ్యక్షులుగా ఎన్ ఉషారాణి జిల్లా ఉపాధ్యక్షులుగా కడపల్లి శ్రీనివాసులు జిల్లా ప్రధాన కార్యదర్శి వి రవికుమార్ సహాయ కార్యదర్శి ఈ నవీన్ కుమార్ కోశాధికారి సప్తగిరి నరసింహులు జిల్లా ఈసీ మెంబర్లుగా ఆర్ ఎన్ డి కుమార్ కె మారుతి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ మీటింగ్ శ్రీ సత్యసాయి జిల్లాలో అధ్యక్షులు శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది కానీ ప్రతి ఒక్కరూ కూడా సహకరించి మన చెప్పిన విధంగా వచ్చి ఇక్కడ మీటింగ్కు హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు అలాగే ప్రతి ఒక్కరూ మన సమస్యలు ఎలా ఉన్నాయి ఏమి జే యూనియన్కి తెలియజేస్తే యూనియన్ బలోపేతం కొరకు కూడా మేము కూడా కృషి చేస్తాము అని ప్రతి ఒక్కరూ కూడా సవీయంగా మొత్తం తెలియజేయడం జరిగింది అదేవిధంగా ప్రతి నెలా కూడా ఇలా ఎలా అయితే మనము మీటింగ్ నిర్వహించామో అలా ప్రతి ఒక్కరి నెల ప్రతి మంత్ ఒక డేట్ అంటూ ఫిక్స్ చేసుకునేసి ఈ మంత్ ఈరోజు పలాన ఏరియాలో మనకు మీటింగ్ నిర్వహించాలి అది కూడా ప్రతి ఒక్కరు మన జే యూనియన్లోకి వచ్చాము అనేది కాకుండా యూనియన్లోకి వచ్చిన తర్వాత సభ్యత్వం హండ్రెడ్ పర్సెంట్ సభ్యత్వం పెట్టి ఒక ఐడి కార్డ్ అనేది తీసుకునాలి తీసుకున్న తర్వాతే మన జే యూనియన్లో ఉన్నాము అన్నదానికి ఒక నిదర్శనం ఏదో ఉన్నాంలే ఉన్నాం అంటూ ఉంటే కాదు కదా ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీ యూనియన్ ఒక ఐడి కార్డు చూపించండి అంటారు అప్పుడు మనం ఇబ్బంది పడకూడదు అనమాట అందుకే ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వం తీసుకొని జై యూనియన్ లోకి జాయిన్ కావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాము జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ జై యూనియన్ తరపున నమస్కారాలు ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది అయితే విషయం ఏమంటే ఇక్కడ మీటింగ్ పెట్టిన కారణం మన యూనియన్ వీక్ ఉంది అని చాలామంది డౌట్లు ఉన్నాయి దాన్ని బలోపేతం చేయడానికే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం అయితే చాలామంది యూట్యూబ్ అని చాలా చీప్గా నోట్లో వాయిస్ బేస్ లేకుండా వచ్చేస్తుంది యూట్యూబ్ వాడు అనేది అవుతూ వస్తుంది కాకపోతే యూట్యూబ్ అంటే ఏదో ఒక సెల్ ఫోన్ ఒక మెయిల్ క్రియేట్ చేసి దాంట్లో ఏదో ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టా రీల్ చేసేది కాదు యూట్యూబ్ అంటే మన భవిష్యత్తు మన హక్కు ప్రాథమిక హక్కు ఏ ఛానల్లో చూపించలేనంత విధంగా మన యూట్యూబ్లో చూపిస్తాం వాళ్ళు తీసి విజువల్స్ పెట్టినా కూడా ఈరోజు హైదరాబాద్ పంపిస్తే రేపు ఆ టయానికి నువ్వు ఇంట్లో ఉండవు టీవీలో ఎప్పుడో వస్తుంది ఎప్పుడో వెళ్ళిపోతుంది కానీ మనది అట్లా కాదు నీ అరచేతులేక మేము పంపిస్తాం హాఫ్ అన్ అవర్ కూడా తేడా ఉండదు అలాంటి మా యూనియన్లో అలాంటి మా ఉన్నంత పౌరు ఇది బలోపతం చేయడానికి మేము ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసాం మన ఛానల్కి అక్రెటేషన్ రాని రాకపోని మాకంటూ మాకు ధైర్యం ఇవ్వాలి మేము సమాజంలో మేము ఎంతో స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది న్యూస్ అంటే ఒక సోషల్ మీడియా దీన్ని వే వెలకటినైనా కొంతమంది వెనకతో రాళ్తా వేస్తా ఉంటారు అవన్నీ మనం పట్టించుకోకుండా ముందుకు అడిగేసుకుంటూ ఈ యూనియన్ అనేది ముందుకు సాగించుకుంటూ పోవాలని నా యొక్క మనవి రాష్ట్ర వ్యాప్త జై యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కమిటీ పెద్దలను అనుసరించి జిల్లా కేడర్ని అనుసరించి వాళ్ళ ఆధీనంలో వాళ్ళ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పెనుగండు నియోజకవర్గం సోమందేపల్లి సజ్జగంట రాయ దేవస్థానంలో ఈరోజు జే యూనియన్ జిల్లా కార్యవర్గం ఏర్పాటు చేయడం అనేది గొప్ప అవకాశం ఇది రాష్ట్రంలో చాలామంది జర్నలిస్టులుగా ఉన్నారు కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు కొంతమంది సోషల్ మీడియా అంటారు కొంతమంది శాటిలైట్ అంటారు అనేక ఛానళ్ళు పుట్టుకొచ్చాయి కానీ ఆర్థిక స్తోమత లేక జర్నలిజంపై పట్టుండి చిన్న పత్రికలు చిన్న ఛానళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏం చేయాలో దిక్కులోని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేందుకు జే యూనియన్ అనే ఒక సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా జై యూనియన్ అనే ఒక ఇది ఇచ్చి యూట్యూబర్కు చిన్న పత్రికలకు ప్రత్యేకంగా ఒక యూనియన్ ఏర్పాటు చేయడం రాష్ట్రంలో కానీ ప్రతి జిల్లాలో జే యూనియన్కు మంచి భవిష్యత్తు వేసి అందరూ జై యూనియన్ వైపు వస్తున్నారు అలాగే మన సత్సాయి జిల్లాలో కూడా ఏర్పాటు చేశాము ఇందులో చాలా మంది మన యూనియన్ గురించి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరినీ చేర్చుకొని మన విధి విధానాలు అన్నీ వాళ్ళకు వివరించి మన జై యూనియన్కు మంచి గుర్తింపు తీసుకొచ్చి బలోపేతం కొరకు అందరూ కృషి చేయాలని కోరుచున్నాం రాస్రా జై యూనియన్ తరఫున ఈరోజు సత్యసాయి జిల్లాలో సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామంలో సజ్జగంట స్వామి దేవాలయం నందు జై యూనియన్ తరఫున జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా జరపాలని యూనియన్ నాయకుల యూనియన్ నాయకుల ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి రాష్ట్ర ఈసీ మెంబర్లు జిల్లా యూసీ మెంబర్లు జిల్లా అధ్యక్షుల వారు ప్రతి మండలం తరఫున రుద్దం కనుగొండ సోమంతపల్లి పరిగి హిందూపురం నుంచి ఇక్కడ వచ్చి ఉన్నారు వారందరూ కలిసి వాళ్ళకు తోచిన విధంగా అన్ని రకాల యూనియన్ ఎలా బలో బలోపేతం చేసుకోవాలి యూనియన్ అంటే ఏమి యూట్యూబర్స్ అంటే ఏమి జర్నలిస్టులు అంటే ఏమి అనే విధ విధానాల గురించి ప్రతి ఒక్కరూ తెలపడమైనది వారందరికీ శుభాకాంక్షలు యూనియన్ జూనియన్ నా హృదయపూర్వక నమస్కారాలు ప్రస్తుతం వచ్చి ప్రస్తుత కాలంలో మనం యూట్యూబ్ జర్నలిస్ట్ షార్ట్ లైట్ జర్నలిస్ట్ యూట్యూబ్ జర్నలిస్ట్ అంటే జర్నలిస్టే షార్ట్ లైట్ జర్నలిస్ట్ ఉన్న జర్నలిస్టే ఇక్కడ తేడా ఏముంది మనలో మనకు ఐక్యత లేక న్యూ యూట్యూబ్ నేను నేను షార్ట్ లైట్ అనేది కొడుతుంది అంటే అని మనకంటూ ఒక యూనియన్ ఉండాలి యూనియన్ ఉంటే యూనియన్ అంటేనే ఐక్యత ఐక్యత లేకపోవడం వల్ల చాలా మనలో మనమే ఒకే చేతితో ఎలాగో సౌండ్ రాదో అలాగేనే ఉంటే పోరాడలేము సో మనకంటూ ఒక యూనియన్ ఉంది అదే జై యూనియన్ నాకు తెలిసిన విధంగా నా సహాయ సహకారాలు నేను ఎలాగైతే ముందుకు వెళ్ళాలి నాలో నేను సఫర్ అవుతూ ఉండడం అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది నేను ఒకటి ద్వారా తెలుసుకున్నాను నా ద్వారా కూడా చాలా మంది తెలుసుకొని మన యూనియన్ బలోపేతానికి కృషి చేస్తారని శ్రీ సత్యసాయి జిల్లా నుంచి మేము జరిగింది మన సాయి జిల్లా పెనుగొండ అండ్ సోందపల్లి వృద్ధంగానే పరిగి నుంచి మన జేఎన్యున్ మిత్రులు ఇక్కడికి వచ్చి మీటింగ్ నిర్వర్తించడం జరిగింది దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు ఏది సమస్యలున్నా వారి వారి విధానాల మేరకు జేఎన్యున్ వరకు తీసుకొని వెళ్ళి దీన్ని పరిష్కారం చేసుకోవాలా ఒకరే కాకుండా అందరితో కలిపి వాళ్ళు సపోర్ట్ తీసుకొని నిర్వర్తించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ నిర్వ చేయడం జరిగింది కాకపోతే ఈరోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి మనకు కన్వీనియంట్ దగ్గరలో ఉండే వాళ్ళు ఇక్కడ చేరుకోవడం జరిగింది కాకపోతే నెక్స్ట్ టైం మీటింగ్ ఏర్ ఏర్పరిచినప్పుడు నిర్వహించినప్పుడు ఎక్కువ ఎక్కువ మందితో ఈ మీటింగ్ని జేయుని బలోపేతం చేస్తామని చెప్పేసి కోరుతున్నాను జే యూనియన్ తరఫున సత్యసాయి జిల్లా అందుకు ఈసీ నెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా జే గ్రూప్కి ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటున్నాను ఈ గ్రూపులో సభ్యుని అయినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది నాకు ఇచ్చిన బాధ్యతలను నిర్వ అంతఃకరణ శుద్ధితో నిర్వర్తిస్తానని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం నన్ను జిల్లా మహిళా అధ్యక్షులందుకు కృతజ్ఞత నియోజకవర్గం సోమందిపల్లి మండలం గుడిపల్లి రాయ దేవస్థానంలో ఈరోజు జై యూనియన్ సమావేశం నిర్వహించడం చాలా సంతోషం అలాగే ముందుకు పోవాలని జై యూనియన్